కేరళ సంప్రదాయంలో తాంత్రిక విద్యకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. తాంత్రికము అంటే ఇదేదో భూత ప్రేత పిశాచాల గురించి చేసే తాంత్రం కాదు. అక్కడ దట్టమైన అడవుల్లో దేవాలయాలు ఉంటాయి కాబట్టి బయటికి గట్టిగా ఉచ్చరించే మంత్రాలు చెప్పడం కొన్ని కొన్నిసార్లు ప్రమాదకరమైన వల్ల వాళ్ళు ముద్రాశాస్త్రం ద్వారా అయ్యప్ప స్వామికి 108 ముద్రలు, అంతకంటే ఎక్కువ కూడా ఉన్నాయి. ఆ ముద్రలతోటి కేచరి ముద్ర, మృగీ ముద్ర, జ్ఞానముద్ర శాస్త్రం, ఇటువంటి ముద్రలన్నీ కూడా ఉంటాయి. ఆ ముద్రల ద్వారా అర్చించే విధాన్ని తాంత్రిక పూజ అంటారు. వైదికంగా వేదమంత్రాలతోటి అర్చించడాన్ని వైదిక పూజ అంటారు. మనం ఇక్కడ నిర్వహించేది వైదికయుక్త తాంత్రిక. తంత్రం అంటే వేరే ఏం కాదు, మనస్సులో మంత్రం ఉంటుంది, దానికి సంబంధించినటువంటి ముద్రలు. శాక్తంలో ఖచ్చితంగా ముద్రలు, మంత్రము ఉంటుంది, ముద్రలు ఉంటాయి. ముద్రతోటి చేసేది తాంత్రిక పూజ. అంటే ఇది పవర్ఫుల్, ఇది పవర్ఫుల్ కాదని నేను ఎప్పుడు అభిప్రాయపడను. ఎందుకంటే శక్తి అనేటువంటిది అక్కడ జరుగుతున్నటువంటి సేవా కైంకర్యాల ద్వారా పెరుగుతుంటుంది. తిరుమలలో అక్కడ జరిగిన సేవ ఎక్కడా జరగదు కాబట్టి అక్కడ శక్తి పెరుగుతుంది. కంచిలో జరిగిన శృంగేరిలో జరిగినటువంటి రాజోపచార పూజలు నీకు భారతదేశంలో ఎక్కడ జరగవు. రాజోపచార పూజ అంటే రాజోపచార పూజ కాబట్టి ఆ పీఠం అంతా వెలుగుతున్నది. కాబట్టి ఒక దేవాలయం పవర్ఫుల్, ఒకటి పవర్ఫుల్ కాదని చెప్పలేము. కాకపోతే మన ఏరియాలో చిట్కుల చాముండేశ్వరి, సిద్దిపేట ఎల్లమ్మ, వేములవాడ రాజరాజేశ్వర స్వామి వీళ్ళు ప్రసిద్ధమైన క్షేత్రాలు. వందలాది లక్షలాది జనాలు మరి మల్లికార్జున స్వామి దగ్గరికి సంక్రాంతి నుండి ఉగాది వరకు కోటి మంది దర్శనం చేసుకుంటారు. కాబట్టి అన్ని శక్తివంతమైన దేవాలయాలే. మన విశ్వాసం గట్టిగా ఉంటే, మన విశ్వాసం కనుక గట్టిగా ఉంటే, దృఢంగా ఉంటే మన ముందటున్న గుండు కూడా ఈశ్వరుడై మనల్ని కాపాడుతుంది. మన విశ్వాసమే దేవుడు, విశ్వాసమే నీ కోరికను పరిపూర్ణం చేస్తుంది. నమ్మాలంతే, మనం గుడ్డిగా నమ్మాలే, భగవంతుడు అంతే. ఇంకో విషయం చెప్తే మీకు, మనకు షడామ్నాయంలో ఊర్ధ్వామ్నాయంలో ఉంటుంది, స్త్రీ రూపం వా స్మరే నిత్యం పుంరూపం వా విచింతయేత్ అథవా నిష్కళం ధ్యాయేత్ సచ్చిదానంద లక్షణం అంటుంది అమ్మవారు. అమ్మవారు ఏమంటదంటే, నన్ను స్త్రీ రూపంలో అర్చించినా సరే, పురుష రూపంలో అర్చించినా సరే, అథవా నిష్కళం ధ్యాయేత్, ఏ రూపం కాకుండా నువ్వు అంతరిక్షంలో చూసి అర్చించినా కూడా వరాన్ని ఫలాన్ని నేనే ఇస్తున్నానది. కాబట్టి మనం ఒక మూర్తి ఆరాధన చేసుకుంటాం. కొంతమందికి మూర్తి ఆరాధన లేదు, మూర్తి ఆరాధన లేకున్నా కూడా వానికి కూడా వరం ఇస్తున్నది కూడా ఇదే. మిగతా మధ్యకాలంలో మతాలు పుట్టుకొచ్చినాయి, మతాలు పుట్టుకొస్తాయన్న విషయాన్ని భవిష్యోత్తర పురాణం ఎప్పుడో చెప్పింది.
కొత్త మతాలు పుట్టుకొస్తాయన్న విషయాన్ని భవిష్యోత్తర పురాణం ముందే చెప్పింది. మనకు మహాభారత కాలం అయిపోతున్నదన్నప్పుడే మనకు మిగతా కొత్త మతాల ప్రస్తావన మన భారతంలో కూడా ఉన్నది. కాబట్టి కాలానుగుణంగా వస్తాయి, పోతాయి. సనాతన మతం నాడు ఉంది, నేడు ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. మిగతా ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ ఉన్నదానికి డేట్ ఆఫ్ ఎండ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏమైనా కాలగర్భంలో కలిసిపోతాయి. సనాతన ధర్మం మాత్రం లక్షల కోట్ల సంవత్సరాలది కాబట్టి ఈ ధర్మానికి ఫుల్ స్టాప్ అంటూ ఉండదు. ఫుల్ స్టాప్ పెట్టడం ఎవరు కాదు. పైగా ఇతర మతస్థులు, ఇతర దేశ ప్రజలు కూడా మన సిద్ధాంతాలకు, మన సంప్రదాయాలకు, మన విశ్వాసాలకు ఆకర్షితులై ఇవాళ మన సంఖ్య కంటే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. కట్టుబొట్టులో మన భారతీయులం వాళ్ళ లెక్క మారుతున్నాం. భారతీయులు కానిటువంటి విదేశస్తులు మన సంప్రదాయాన్ని అనుసరిస్తూ బొట్టు పెట్టుకుంటూ భజన చేస్తూ హరినామ సంకీర్తన చేస్తూ హవనాలు చేస్తూ యజ్ఞయాగాది దక్షిణాఫ్రికా, అమెరికా, లండన్, ఆస్ట్రేలియా ఎంతోమంది కృష్ణ భక్తులు, ఈశ్వర భక్తులు అవుతారు. మన వాళ్ళు పాశ్చాత్య సంస్కృతిని నెత్తిలో పెట్టుకొని అనవసరంగా చెడగొట్టుకుంటున్నాం. దీన్ని చెడగొట్టుకోవద్దు. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మనిషికి 120 సంవత్సరాల ఆయుర్దాయం మనమే చెడగొట్టుకుంటున్నాం. ఎందుకు చెడగొట్టుకుంటున్నాం? మన ఆచార వ్యవహార వ్యవస్థ, మనం తినే భోజనం కాబట్టి మన దాన్ని మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం.
ఆహార విహారాల వల్ల మనిషి
అంతే. లేకుంటే మనిషికి 120 ఏళ్ళు బతకొచ్చు. బతుకుతున్నారు కదా,
అవును.
బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, బతుకుతున్నారు. ఇప్పుడు మొన్న పద్మశ్రీ వచ్చింది ఆయనకు, స్వామీజీకి 127 ఏళ్ళు, 28 పడ్డాయి ఇప్పుడు. అట్లా ఉంటారు. యోగాతోటి అన్ని సాధ్యం. ప్రపంచ దేశాలందరూ కూడా యోగాని అనుసరిస్తుంటే మన దౌర్భాగ్యం ఏందో, మన భారతీయులకు యోగా మన పిల్లలకే మనం నేర్పుకోలేకపోతున్నాం. అది కొంచెం మార్పు చేసుకుంటే రోజు ఒక అరగంట ముప్పావు గంట దీని మీద పెడితే మన ఆరోగ్యం, వ్యవస్థ, వ్యవహారం అన్నీ బాగుంటాయి.
హాయ్.
పూజ మన మనోహర్ శర్మ గారు చేస్తున్నారు. సిద్దిపేట గురుస్వాములందరి ఆశీస్సులతో ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పుడు ఒక 500 మందికి మనము పడి పూజకు అల్పాహారం అరేంజ్మెంట్స్, మధ్యాహ్నం 200 మందికి భిక్ష చేశాము. ఇప్పుడు ఒక 500-600 మంది వస్తారన్న ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు సన్నిత్ కుమార్.
సన్నిధి కుమార్. ఏం చేస్తారు మీరు?
మాది వి మెగా స్టోర్స్ అని super Market chains.
ఈ mega store. okay. ఈరోజు ఇక్కడ ఏం కార్యక్రమం జరుగుతుంది చెప్పండి. చెప్పండి. ఇది కావాలా?
पंडित जी बोलिए, आपका परिचय दीजिए पहले।
हाँ, श्रीपाद शुक्ला।
हाँ भैया, कहाँ से आप?
हाँ, काशी उत्तर प्रदेश।
काशी, उत्तर प्रदेश। काशी के हैं आप?
हाँ।
बोलिए, यहाँ मंदिर में आप पुजारी है?
हाँ, 5 साल से पूजा करते हैं यहाँ पे।
हाँ हाँ।
हाँ,
आज यह क्या का कौन सा का क्या हो रहा है?
आज यहाँ ये बड़ा पड़ी पूजा हो रहा है।
हाँ हाँ।
अपना एक यजमान है, वो करवा रहे हैं। सुबह से गणपति होमम हुआ है, उसके बाद ये हरिहर पुत्र अय्यप्पा स्वामी का महाअभिषेकम हुआ है, पंचामृत अभिषेकम।
हाँ हाँ। हम्म।
हाँ, उसके बाद ये अपना शाम का प्रोग्राम है, जो अपना मनोहर शर्मा आएगा कर रहे हैं, वो हैदराबाद से आए हैं, वो इस पूजा को कर रहे हैं।
हाँ हाँ। हम्म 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 हम्म
हम लोगों ने सुबह गणपति होम किया, उसके बाद अय्यप्पा स्वामी का अभिषेकम किया, शाम में ये पूजा रहता है।
हम्म। कितने स्वामी के लिए ये तैयारी हो रही है?
यहाँ पे लगभग 500 लोग स्वामी के लिए तैयारी है। 500 लोगों का अल्पाहार भी है यहीं पे।
हम्म।
हाँ, सभी लोग।
इस मंदिर में हर रोज पूजा चलता है क्या?
हाँ, डेली पूजा रहता है, डेली गणपति होमम रहता है, डेली अय्यप्पा स्वामी का अभिषेकम रहता है, बुधवार बुधवार को महाअभिषेकम रहता है पंचामृत का, और डेली डेली में से नीलू से अभिषेक करते हैं।
हम्म। हाँ हाँ हाँ।
हाँ,
अब कब अय्यप्पा का पूजा कभी कब आरंभ हुआ दीक्षा?
अभी ये अपना क्या है, कुछ लोग 108 दिन का माला डालते हैं, कुछ लोग 41 डेज का डालते हैं।
हम्म हम्म।
तो में से कुछ लोगों ने एक महीने पहले डाल लिया है। जिन लोगों को 41 डेज का डालना है वो अभी स्टार्ट हुआ है।
अभी स्टार्ट हुआ है,
हाँ, वो मकर संक्रांति को मकर ज्योति के लिए गिरमुड़ी लेके चले जाते हैं वो।
यानी कि जनवरी 14 तक चलता है कार्य।
हाँ, 14 जनवरी तक चलता है, मकर संक्रांति तक।
हाँ।
हाँ, दो लोग पुजारी लोग रहते हैं हम लोग इस मंदिर में। हमको हाँ, उसका विकास तिवारी नाम है।
और उनका नाम क्या है? विकास तिवारी, वो मध्य प्रदेश।
हाँ, वो मध्य प्रदेश का। हाँ, दो लोग रहते हैं हम लोग।
స్వామి శరణం అయ్యప్ప. గురుస్వామి గారి పాదాలకు నమస్కారాలండి. చెప్పండి, ఈరోజు జరిగే కార్యక్రమం ఏంటి ఇక్కడ?
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు కన్యస్వామి పేరు స్వామి సన్నిత్ కుమార్ స్వామి కన్యస్వామి మహాపడిపూజ, బంగారు మెట్ల పడిపూజ గురుస్వామి పాలెం మనోహర్ శర్మ చండి ఉపాసకులు వారి ఆధ్వర్యంలో సిద్దిపేటలో అతి వైభవంగా జరుగుతుంది అయ్యప్ప స్వామి దేవాలయంలో.
సన్నిత్ కుమార్.
దీనికి అయ్యప్ప భక్తులు మరియు అయ్యప్ప దీక్షాపరులు భక్తులు అందరూ ఇట్టి పూజా కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి అనుగ్రహం పొందగలరని నా యొక్క మనవి. స్వామి శరణం, స్వామి ఏ శరణం.
ఇక్కడ ఎంతమంది భక్తులకు సిద్ధపడుతుంది స్వామి?
సుమారు ఇప్పుడైతే 200-250 మంది ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్లో.
స్వామి స్వామి, ఇప్పుడు జరిగే కార్యక్రమాలు ఏంటి స్వామి?
ఇప్పుడు ఈ స్వామివారికి నవవిధ అభిషేకం జరుగుతుంది. దాని తర్వాత అర్చన, తర్వాత బంగారు 18 మెట్ల స్వామి 18 మెట్ల 18 దేవతలకు ఆహ్వానం, మెట్ల పూజ, తదుపరి పడిజ్వలన స్వామి
అంటే నేను తెలియక అడుగుతున్నా స్వామి, ఈ కన్యాస్వామికి ఇంత ప్రాధాన్యత ఎందుకు ఇస్తారు మీరు?
అయ్యప్ప స్వామి అంటే కన్యాస్వామి ప్రీతి.
అవును.
ఎన్నిసార్లు వేసినా కన్యాస్వామి అనేది రాదు. ఆ యొక్క ఒక బేసిక్ అన్నట్టు. ఇప్పుడు మామూలుగా ఏంది అంటే మనం ఒక స్టడీ చేసుకుంటున్నాం, స్టడీ ఏ బాబునైతే ఏ బేసిక్లో ఉంటామో ఆ ఒక బేసిక్ కన్యాస్వామి అనేది స్టార్టింగ్ పాయింట్లో ఏ విధంగా ఉంటే స్వామికి అదే విధంగా దీక్షా నియమాలు నిష్టలు తెలుసుంటాయి.
అంటే ప్రత్యేక చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కన్యాస్వామి.
కన్యాస్వామి అంటే 100% పవర్ఫుల్ ఉంటుంది. స్వామి దీక్ష కూడా కరెక్ట్ ఆ విధంగా ఉండాలి. ఆ విధంగా ఉంటే స్వామి వారికి కూడా అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఎన్నిసార్లు వేసినా కన్యాస్వామి పవర్ రాదు. 20 సార్లు వేసినా కన్యాస్వామి కన్యాస్వామి.
స్వామి శరణం. నీ పేరు చెప్పు స్వామి.
ఆద్య.
ఆద్య, చదువుకుంటున్నావు? నీకెవరు చెప్పినా నువ్వే వేసుకున్నావు మాల?
నేనే వేసుకున్నా.
నీకు ఇష్టమేనా?
మా డాడీ మా బాబాయ్ వేసుకుంటాడు, నేను వేసుకున్నాను.
మరి అంతేనా? ఏం చేస్తావు నువ్వు రోజు ఇప్పుడు దీక్ష తీసుకున్నాక ఏం చేస్తున్నావు డైలీ?
శరణఘోష పూజ, శరణఘోష పూజ
డైలీ ఏం చేస్తావు? పూజ చేసుకుంటున్నావా? మళ్ళీ స్కూల్ కూడా వెళ్తున్నావా? తీసుకో,
మాట్లాడాలి. శరణఘోష పూజ చేసుకుంటున్నా.
చెప్పు. అట్లా స్వామివారి పాట పాడతావా? వచ్చా నీకేమన్నా? నేర్చుకో.
శంకరాయ వస్తుంది, మంగళహారతి శంకరాయ వస్తుంది కదా, నీకు వచ్చిన
శంకరయ్య శంకరయ్య పాడు,
చెప్పు, ఎంత వస్తుంది
4 పదాలు వాడు.
మేము కూడా
పాడు.
శంకరాయ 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 మంగళం, శాంతనీగ మోగరాయ శాశ్వతాయ మంగళం, గర్వరాయ మంగళం, దత్తాస్తేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్తాయ మంగళం.
వాడతాం, పాడు.
ఇటువంటి పిల్లలండి హిందూ ధర్మానికి భవిష్యత్తు ఆధారమై ఉన్నారు. మరి హిందూ ధర్మం కాపాడబడాలంటే మరి అయ్యప్ప స్వామి హరిహర పుత్రుడైనటువంటి అయ్యప్ప స్వామి యొక్క దీక్షలు ఎంతో మహామహినాథమైనవి. తమ యొక్క నిత్య జీవితాన్ని త్యజించి, అన్నింటినీ త్యజించి అరిషడ్ వర్గాలు జయించేటువంటి యొక్క స్వాములే అయ్యప్ప స్వాములు. మరి ఇంత గొప్ప దీక్షగా వారి భగవంతుని ఆరాధించడము, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కన్యస్వామి గారు తమ స్వామి సేవ లోపల ఈ విధంగా తరించడం అనేటువంటిది మన సిద్దిపేటకు ఈరోజు గొప్ప వరంగా భావించవచ్చు. మరి వీరందరికీ కూడా అంటే స్వామి దీక్ష చేస్తున్నటువంటి వారి కుటుంబానికి, అదేవిధంగా చేస్తున్న ప్రతి గురుస్వామికి ఆ భగవంతుని కృపాకటాక్షాలు కలగాలి. మరి అదేవిధంగా వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఈ అయ్యప్ప స్వామి గారి ఆధ్వర్యం లోపల ఈ విధంగా అందరికీ ఇటువంటి సౌకర్యాలు కల్పించేటువంటి వారికి, మరి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వామివారి ఆశీస్సులు, ముఖ్యంగా మనం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వామివారి కృపాకటాక్షాలు రావాలని, ఇంకా చాలామంది కన్యాస్వాములు రావాలి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. మన ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత మనకే ఉంది. మనకున్న దాన్ని తోటి వాళ్ళకి పంచడం వల్ల మన ప్రేమ కలుగుతుంది. ఇక్కడ అందరూ ఒకరికొకరు ఎంతో గౌరవించుకుంటూ ఎంతో మర్యాదగా, ప్రేమగా, ఆప్యాయంగా వీరంతా కలిసిమెలిసి ఉండడం మన అందరికీ సంతోషదాయకమైన విషయం. దీన్ని అందరూ అభినందించాల్సిన అవసరం ఉంది. Thank you.
స్వామి శరణం. దాదాపు 16 సంవత్సరాల క్రితం సిద్దిపేటలో రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో శతచండీ యాగం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ దేవాలయం ట్రస్ట్కి సంబంధించినటువంటి రమేష్ గురుస్వామిని ఒక వ్యక్తి 18వసారి పడిపూజ కార్యక్రమం నిర్వహించుకోవాలనే కోరిక ఉండే. అక్కడ ఉన్నటువంటి ప్రసిద్ధ బ్రాహ్మణుల సలహా మేరకు నా దగ్గర రావడం జరిగింది. 16 సంవత్సరాల నుండి ఏ సంవత్సరం పడిపోకుండా ఇప్పటి వరకు కూడా పడిపూజ కార్యక్రమాలు ఇక్కడ మనం నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం మండల పూజ ఖచ్చితంగా 27వ తారీఖు ఉంటుంది. తర్వాత మిగతా స్వాముల కోరిక మేరకు మధ్య మధ్యలో కూడా 3-4 సార్లు పడిపూజ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఎంతో పరమ పవిత్రమైనటువంటి శబరిగిరీశ దేవాలయం ఇది. ఈ స్వామిని అర్చిస్తే ఈ కోరిక తీరుతుంది, ఈ కోరిక తీరదు అన్నటువంటి విషయం ఉండదు. అన్ని కోరికలను మన్నించి అన్ని కోరికలు తీర్చేటువంటి చాలా శక్తివంతమైనటువంటి స్వామి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి సిద్దిపేటలో ఉన్నది. ఈ దేవాలయాన్ని అందరూ దర్శించి తరించండి. శ్రీమాత్రే నమః. వాస్తవానికి మొన్న ఎవరో ప్రబుద్ధుడు వామాచారం అంటే ఎడమ చేయితోటి పూజ చేయడం అని చెప్పిండు. అది తెలిసి చెప్పిండా తెలవ చెప్పిండా నాకు తెలియలే. ఆయనకు బగళాముఖి అని కూడా అనస్తలేదు, బాగలాముఖి అంటుండు ఆయన. అంటే అమ్మవారిని పేరు ఉచ్చరించడానికి ఆయన తోట అయితే లేదు. ఆయన నేను తాంత్రిక విద్యలు చేస్తా అంటుండు. వామాచారానికి దక్షిణాచారానికి తేడా ఏంటంటే వామాచారంలో సశీఘ్రంగా కార్యక్రమాలు పూర్తవుతాయి. కానీ వామాచారంలో మనము పంచమకారాలు మరి ఉపయోగించి పూజ చేసేవాళ్ళు ఉన్నారు. అవి లేకుండా కూడా సదాచారంగా వామాచారం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. దక్షిణాచారం అంటే సశాస్త్రీయంగా ఎటువంటి హింస లేకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చేసేటువంటిది. ఈ వామాచారం అంటే హింసతో కూడినటువంటి పూజ. కొన్ని పురాతన దేవాలయాలు 300-400 సంవత్సరాల క్రితం దేవాలయాలు కూడా తీసి మళ్ళా కొత్త దేవాలయ నిర్మాణం చేయవలసి వచ్చింది. ఎక్కడ విగ్రహం తీసినా కూడా ఈరోజు మనోహర్ శర్మ కార్యక్రమం అంటే హింస అనేటువంటిది ఈ రోజు వరకు ఉండదు. అది ఎంత ఉగ్రదేవత అన్నా కానీ కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, నిమ్మకాయలు వీటితోటి తప్ప సృష్టినే సృష్టించింది ఆమె. ఆమె బలి కోరడం అనేటువంటిది. అయితే ఈ బలి అనేది ఎందుకు వచ్చిందంటే నేను చిన్న విషయం చెప్తా.
చెప్పండి సార్, చెప్పండి.
వాస్తవానికి
1 మినిట్.
వాస్తవానికి ఒక అతిథిని మనం పిలిచినప్పుడు ఆ అతిథికి ప్రియమైన వస్తువును పెట్టడం, భోజనం పెట్టడం మన ఆచారం, మన సంప్రదాయం.
సాంప్రదాయం.
అయితే ఒక బ్రాహ్మణుని భోజనాలు పిలిచినాం అనుకో, చక్కగా నువ్వు పాయసం చేస్తావు, బొబ్బట్లు చేస్తావు, ఇంకేదో చేస్తావు, బ్రహ్మాండంగా మిరపకాయ బజ్జీలు ఈ రకంగా వేస్తావు. ఇంకొక వ్యక్తి మరి ఆయన పిలిచిన తర్వాత ఆయనకి ఇష్టమైన ఆహారం పెట్టాలి.
అవును.
కాబట్టి ఈ పండుగలలో, ఈ ఎల్లమ్మ పండుగలు వీటిలలో ఏం చేసేటంటే కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత బలి అనేది పెట్టి వాళ్ళందరూ ప్రసాదంగా భుజించేవారు. అయితే దానికి కూడా సప్తశతిలో అమ్మవారు చెప్పింది, తెలిసి కానీ తెలియక కానీ బలులు సమర్పిస్తే నేను స్వీకరిస్తున్నానన్నది. తెలిసి కానీ తెలియక కానీ అని కూడా అన్నది. అంటే వానికి ఇష్టమైన పదార్థం వాడు తినాలి కాబట్టి నాకు సమర్పించి పెడుతున్నప్పుడు ప్రసాదం అవుతున్నది. అతిథిని పిలిచినప్పుడు అతిథికి సంతృప్తికరమైన భోజనం పెట్టడంలో భాగంగా ఇవి వచ్చినాయి తప్ప ఏ పూజలో నేను ఇన్ని వందల ప్రతిష్టలు చేసినా ఎక్కడా బలి అంటూ వందలు కాదు, ఎక్కడ దాటిపోయినాయి నేను చెప్పకూడదు.
స్వామి.
బలి అనేది మనం ఈ రోజు వరకు ఎప్పుడూ ఉపయోగించలేదు, భవిష్యత్తులో కూడా ఉపయోగించం. అంతే తప్ప ఖచ్చితంగా మేకలే కొయ్యాలి, ఇవే కొయ్యాలన్నటువంటి ఉద్దేశం లేదు.
లేదు.
అక్కడ వాళ్ళు తినే వ్యవస్థ ఉన్నది, అతిథికి నువ్వు పెట్టాలి కాబట్టి తృప్తి పడాలి కాబట్టి ఆ రకంగా చేస్తావు. సైకిల్ ఇది.
అవును.
ఇప్పుడు ఒక జనన మరణాలు అనేవి సహజం.
అవును. అవును.
ఇప్పుడు కోళ్ళు మేకలు తినేటోరిని మనం తినొద్దు అంటే అవే పెరుగుతాయి, మనం ఉండం.
అంతే.
ఇదొక సైకిల్.
అవును.
తినే వాళ్ళను కాదని చెప్పొద్దు మనం, తినకూడని వాళ్ళని తినమని చెప్పొద్దు, అంతే.
అవును.
తెలంగాణ కాదు, యావత్ భారతదేశంలో బలి అనేటువంటిది ఉంది. మనకు చాతుర్వర్ణాలు ఉన్నాయి. చాతుర్వర్ణాలలో క్షత్రియుడు ఖచ్చితంగా మరి వీరోచితంగా యోధులు కొట్లాడాలంటే మాంసం తినాలి కాబట్టి ఆయన చేసే పూజలో వాడుకుంటాడు. తర్వాత ఒక శ్రామికుడు శ్రమ చేయాలనుకో, శ్రమ చేయాలనుకుంటే నేను చిన్న ఉదాహరణ చెప్తా. మాకు దేవాలయం ఉన్నది, అక్కడ గ్రామదేవత మనమే నిర్మాణం చేసినాం. కుమ్మరోళ్ళు పూజ చేస్తారు, వారానికి ఒకనాడు నేను చేస్తాను.
అవును.
కొడుకు మాలేస్తే తండ్రి మానేసాడు సంప్రదాయం ప్రకారం. అయితే దున్నుతున్నప్పుడు కాళ్ళు గుంజుతున్నాయ్యా, ఏం చేయాలని నన్ను ప్రశ్నించాడు. ఏం చేస్తావు, భరించు, 20 రోజులు అయింది కదా, ఇంక 20 రోజులు భరించు, తప్పదు, ఒక నియమం పెట్టుకున్నావు ఆచరించు. అయితే ఆ రకంగా ఉంటుంది తప్ప క్షత్రియుడు తినాలి, శ్రామికుడు తినాలి. తినేవాళ్ళని మనం వద్దని చెప్పొద్దు, తినకూడని వాళ్ళని తినమని కూడా చెప్పొద్దు. ఎవరి ధర్మం వాళ్ళది, ఇది నడుస్తుంది అంతే. ఒకనాడు వద్దని వాళ్ళకే విసుకొస్తుంది, మానేస్తారు. అంతేగాని మనం బలవంతాన నువ్వు మానే, నువ్వు తినొద్దు, నువ్వు ఇది చేయొద్దు, అది చేయొద్దు అని చెప్పడం మనము మంచి బలాఢ్యులను బలహీనలను చేసుడు అవుతుంది. నా ఉద్దేశం, నా ఉద్దేశమే, శాస్త్రం కాదు ఇది.
మీ అభిప్రాయం
అట్లా
మరియు మనసులో కోరిక ప్రబలంగా ఉన్నప్పుడు కూడా మనం తినకుండా
ఉండలేము.
ఆపలే.
ఉండలేము.
ఉండలేని సమయంలో మనసు చంపుకోవద్దు. మనస్సు, నా సిద్ధాంతం, మనస్సును చంపుకోవద్దు. ఎందుకంటే వాటి సంఖ్య పెరిగితే మనం ఉండం. అది భగవంతుడు నియంత్రిస్తుంటాడు.
అవును
ఒకదానికి ఒకటి ఆహారం, ఒకదానికి ఒకటి ఆహారం, ఒకదానికి ఒకటి ఆహారం. పాములు గుడ్లన్నీ పాములు అయితే మనం ఉండకపోదుము.
అవును.
100 గుడ్లు పెడితే పాము 90 అదే తింటుంది, దాని గుడ్లను అది తింటుంది. పులి 4 పిల్లలు 6 పిల్లలు వేస్తుంది, ఒకటో రెండో మిగులుతాయి, మిగతాయి తల్లే తింటుంది. మరి ఆవు సంవత్సరానికి 2 ఏళ్లకు 3 ఏళ్లకు ఒకటే వేస్తుంది. గోవుల సంఖ్య బ్రహ్మాండంగా ఉన్నది. కాకపోతే ఇప్పుడు బాధాకరం ఏంటంటే, ఒకప్పుడు 30 కోట్ల స్వతంత్ర నాటికి 30 కోట్ల భారతీయులు, 100 కోట్ల ఆవులు. ఇప్పుడు 130 కోట్లు భారతీయులు, 30 కోట్లు కూడా ఆవులు లేవు. గోసంపద పెంచుకోవాలి మనం. పెంచుకోవడం వల్ల అది మనం రక్షిస్తుంది. గోవులో ఏ పదార్థం కూడా మనకు విస్మరించదగ్గది కాదు, అన్నీ మనకు అమృతప్రాయమే. కాబట్టి గోసంఖ్యను మనం పెంచుకోవాలి.